హాయ్ హలో అన్ని అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 45 ఏళ్ళు నిండిన మహిళలకు, సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ప్రపంచంలోనే అతి పెద్ద ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో భారత్ ఒకటి. రోజు లక్షలాది రైళ్లలో కోట్లాది మంది ప్రయాణిస్తూ ఉంటారు. ఇంత పెద్ద రవాణా వ్యవస్థ సీనియర్ సిటిజన్ల కోసం అనేక సదుపాయాలు కల్పిస్తుంది. ఇందులో మూడు ముఖ్యమైనవి ఉన్నాయి. రైలు టికెట్ బుక్ చేసుకునే దగ్గర నుంచి రైలులో ప్రయాణించే వరకు ఈ ఫెసిలిటీస్ సీనియర్ సిటిజన్ల కోసం ఇండియన్ రైల్వే అందిస్తుంది. వీటిని వయసు మళ్ళిన వారు చాలామంది సులభంగా పొందవచ్చు. అయితే చాలామందికి ఈ విషయం తెలియదు. ఇండియన్ రైల్వే రూల్స్ ప్రకారం 60 ఏళ్ళు నిండిన మగవాళ్ళను, 58 ఏళ్ళు నిండిన ఆడవాళ్ళను సీనియర్ సిటిజన్గా పరిగణిస్తారు. వీళ్ళకి సంబంధించిన కేరింగ్ బాధ్యతలను రైల్వే తీసుకుంటుంది. ఇక మొదటిగా మూవింగ్ ట్రైన్లో లోయర్ బెర్త్పై తొలి హక్కు సీనియర్ సిటిజన్లదే. దేశంలో దాదాపు చాలా రైళ్లలో రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్ కోచ్లు ఉంటాయి. వీటిలో మూడు రకాల బెర్తులు ఉంటాయి. లోయర్ మరియు మిడిల్, అప్పర్ బెర్తులు కూడా ఉంటాయి. రిజర్వేషన్ల సమయంలో సీనియర్ సిటిజన్లు లోయర్ బెర్త్ను ఆప్షన్గా పెట్టుకోవచ్చు. ప్రయారిటీ బేసిస్లో సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్ను కేటాయిస్తారు. అదే మహిళల విషయంలో అయితే 45 ఏళ్ళు నిండిన వాళ్లకు లోయర్ బెర్త్ పొందే అవకాశం ఉంటుంది. అదే మూవింగ్ ట్రైన్లో అయితే ఖాళీ అయ్యే లోయర్ బెర్త్పై తొలి హక్కు సీనియర్ సిటిజన్లకే ఉంటుంది. ఒకవేళ రిజర్వేషన్ సమయంలో లోయర్ బెర్త్ లేకుంటే ప్రయాణ సమయంలో ఏ స్టేజిలో అయినా రైలులో లోయర్ బెర్త్ ఖాళీ అయితే అది సీనియర్ సిటిజన్లకే ముందుగా కేటాయించాలి. టీటీఈ అందుకు అవసరమైన ఫార్మాలిటీస్ పూర్తి చేసి సదరు సీనియర్ సిటిజన్లకు కేటాయిస్తారు. ఒకవేళ రైలు ప్రారంభమయ్యేటప్పటికీ లోయర్ బెర్త్ ఖాళీగా ఉంటే అప్పుడు కూడా అప్పర్ మిడిల్ బెర్త్లో ఉన్న సీనియర్ సిటిజన్లు ఆ బెర్త్ పొందేలా ఇండియన్ రైల్వే రూల్స్ ఉపయుక్తంగా ఉన్నాయి.
ఇక రెండవదిగా స్లీపర్ ఏసీ కోచ్లలో ఐఆర్సిటీసీ సీనియర్ కోటా కింద ప్రత్యేక బెర్తులు. ఇండియన్ రైల్వేలో ఉన్న ప్రతి ట్రైన్లోని రిజర్వ్డ్ కోచ్లలో కొన్ని బెర్తులు సీనియర్ సిటిజన్ల కోసం రిజర్వ్డ్ చేసి ఉంటాయి. స్లీపర్ కోచ్లలో అయితే 6 బెర్తులు, ఏసీ 3 టైర్, ఏసీ 2 టైర్లో 3 బెర్తులను రిజర్వ్ చేసి ఉంచుతారు. అయితే అవసరాన్ని బట్టి ఈ సీట్లను 45 ఏళ్ళు నిండిన మహిళలకు, గర్భిణీలకు కేటాయిస్తుంటారు. ఇదే సమయంలో ఏసీ కోచ్ ఉన్న రైలు రాజధాని ఎక్స్ప్రెస్, ఇక మరిన్ని ఎక్స్ప్రెస్లోనూ సీనియర్ సిటిజన్లకు సాధారణ రైళ్లలో కంటే ఎక్కువ బెర్తులు రిజర్వ్ అయ్యి ఉంటాయి.
మూడవదిగా లోకల్ ట్రైన్, మెట్రో ట్రైన్లలోనూ సీనియర్ సిటిజన్లకు రిజర్వేషన్. లోకల్ రైళ్లు, మెట్రో ట్రైన్లలో సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక సదుపాయాలు కూడా ఉంటాయి. కోల్కతా, బెంగళూరు, చెన్నై, ముంబై వంటి మెట్రో నగరాల్లో
సీనియర్ సిటిజన్లు ఈ ఫెసిలిటీస్ పొందవచ్చు. సెంట్రల్ రైల్వే, వెస్ట్రన్ రైల్వే కింద నడిచే లోకల్ రైళ్లలో ఈ రిజర్వేషన్ సదుపాయం ఉంటుంది. వీటితో పాటు మేజర్ రైల్వే స్టేషన్లలో వీల్ చైర్ మరియు పోర్టర్స్ సౌకర్యం కూడా రైల్వే కల్పిస్తుంది. అయితే ఈ సదుపాయాలకు నిర్ణీత మొత్తంలో చెల్లించి ఈ సదుపాయాలు పొందాల్సి ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.